Inner wheel club Tuni పట్నం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. సోమవారం తుని పట్నంలో స్థానిక రోటరీ క్లబ్ ఆవరణలో ఇన్నర్ వీల్ క్లబ్ కార్యవర్గం సమావేశం నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వల చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించి కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అధ్యక్ష కార్యదర్శులుగా కప్పల నళిని, మామిడి విజయలక్ష్మి ఎన్నికయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలతో ఏర్పాటైన ఇన్నర్ వీల్ క్లబ్ గతేడాది కన్నా ఈ ఏడాది మరింత ఉత్సాహంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. నిరుపేద ప్రజలను ఆదుకోవడమే ఇన్నర్ వీల్ క్లబ్ ముఖ్య ఉద్దేశమని అన్నారు. అనంతరం గుర్రాలశాల మున్సిపల్ ప్రాథమిక పాఠశాలను దత్తత తీసుకుని తొలిసారిగా కుర్చీలు, పేద విద్యార్థినికి సైకిల్, వృద్ధులకు దుప్పట్లు, రిక్షా కార్మికులకు రైన్ కోట్లు, భక్త సమాజం మండలి వారికి భజన సామాగ్రి పంపిణీ చేశారు. ప్రతిరోజు మొక్కల పంపిణీ, పిల్లలకు వ్యక్తిత్వ వికాస అవగాహన సదస్సులు నిర్వహించి మహిళలకు ఆర్థిక సామాజిక భద్రత కోసం అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గం దాసరి శిరీష, సంధ్య, సావిత్రి, చిత్ర, కుసుమంచి సరిత, వరలక్ష్మి, జూలూరి మాధవి, బత్తుల మానస, మద్దుల రోజా, రజిత పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ కంటే మరింత ఉత్సాహంగా మనము యాక్టివిటీస్ చేయాలి, సర్వీసెస్ చేయాలి, మన ఫ్రెండ్షిప్ పెంపొందించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఓల్డ్ క్లోత్స్ డ్రైవ్, నేను కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను మేము అనుకున్న plans. Old clothes drive, bird feeding centers, next ఇంకా అంటే మెయిన్ ట్రైనింగ్. ప్రతి మంత్ మనము మన క్లబ్లో ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ క్లాస్, ఏదో ఒక చిన్న ఎక్కువసేపు కాదు, ఒక 15 minutes skill development plan చేస్తున్నాను. అది మన అందరు మెంబర్స్ అందరూ కనుక ఆమోదిస్తే అది కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనలో మనం స్కిల్స్ పెంచుకుంటూ మన అందరం కూడా అప్డేట్ అవ్వాలి అనేది మెయిన్ థీమ్ అండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మెంబర్స్ మనకి ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక 40 మేడం మనకి టార్గెట్ ఇచ్చారు. అది పూర్తి చేయడానికి కూడా మీరు అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. మరిన్ని women empowerment, next students, poor స్టూడెంట్స్కి హెల్ప్ చేయడము, next poor and needy people చాలా ఉన్నారు. పూర్ అండ్ నీడీ పీపుల్కి మన వంతు సహాయం మనం అందించి, నెక్స్ట్ రోటరీ వాళ్ళతో మనం వాళ్ళ సహకారాలు మనం పొందుతూ, మనం వాళ్ళకి సహకరించి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సహకారం, రోటరాక్ట్ సహకారంతో మా రోటరీ చాలా మంచి కార్యక్రమాలు చేసిందండి. ప్రతి కార్యక్రమంలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం, అందులో కూడా మీ సహాయ సహకారాలు అందించడంతో చాలా ముందుకెళ్ళాం. అలాగే ఈ సంవత్సరం కూడా మా కొత్త ప్రెసిడెంట్, సెక్రటరీ గారు కూడా అదే ఉత్సాహంగా ఫ్రంట్కి తీసుకెళ్ళడానికి చూస్తారండి ప్రతి కార్యక్రమాన్ని కూడా. దాన్ని కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని కూడా తీసుకెళ్తారని చెప్పి వాళ్ళ తరఫున కూడా నేను తెలియజేస్తున్నానండి. ఎందుకంటే సేమ్ లాస్ట్ ఇయర్ లాగే వాళ్ళది పైన రేపు 18 తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. 19, సారీ, 19 లాగే. అంటే కొన్ని నేమ్స్ ఇంకా పర్మనెంట్ చేస్తామండి. పైన రంగం, అలాగే లాస్ట్ టైం చేసిన ఈవెంట్ లాగా కూడా ఈ సంవత్సరం కూడా అది.